హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియో ఏంటంటే మా గిరిజన ప్రాంతంలో జరిగే ఒక చిన్న సంతని ఈరోజు మీకు చూపించబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. అలాగే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ సంత వచ్చేసి అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్త వీధి మండలంలో జరుగుతుంది. గ్రామం కూడా గూడెం కొత్త వీధి అనమాట. ఈ సంత ఈ గ్రామం మెయిన్ రోడ్లోనే జరుగుతుంది. ఇది ఒక మండలం కూడా. మండలం పెద్దదైనా సరే ఈ సంత మాత్రం చాలా చిన్నదిగా జరుగుతుంది. ఇప్పుడు నేను ప్రజెంట్ గూడెం కొత్త వీధిలో ఉన్నానన్నమాట. ఇక్కడ చూడండి, కాపు తోటలు అయితే ఉన్నాయన్నమాట చుట్టూనంతా, ఊరు చుట్టూన. ఇక్కడ పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. ఊరు చూడడానికి కనిపించదు కానీ ఇది ఒక మండలం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గిరిజన ప్రాంత ప్రజలందరూ ఇక్కడికే వస్తారు ఈ సంతలోకే. ఇప్పుడు నేను గూడెం కొత్త వీధి మండలంలో ఎంట్రన్స్లో ఉన్నానన్నమాట. చూసారా, ఇక్కడైతే చాలా వెహికల్స్ ఉన్నాయన్నమాట. ఈ వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడ సంతలోకి వచ్చినవే. సంత సరుకులు తీసుకొచ్చి ఇక్కడ సంత పెడతారన్నమాట. ఇది చూసారా, ఇదైతే మెయిన్ సెంటర్, గూడెం కొత్త వీధి మెయిన్ సెంటర్ అనమాట. ఇది ఎటువైపు చూసినా పెద్ద పెద్ద కొండలే కనిపిస్తాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడైతే మూడు జంక్షన్లు ఉన్నాయి. ఇదైతే పైకి స్కూళ్ళు కాలేజీలకు వెళ్ళే దారి అనమాట. ఇదైతే సీలేరు వెళ్ళే రూటు. ఇంకా ఇటువైపు వచ్చేసి ఇది పాడేరు, అరకు, నర్సీపట్నం వెళ్ళే రూట్ అనమాట. సంత అయితే ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. చూసారా, ఇదైతే మెయిన్ సెంటర్ అనమాట గూడెం కొత్త వీధిలో. ఇక్కడ చూసారా, సంత అయితే కనిపిస్తుంది కదా మీకు. ఇక్కడ నుంచి కింద వరకు అయితే సంత జరుగుతుంది అనమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ అయితే రెస్టారెంట్లు, బిర్యానీ పాయింట్లు ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, మా గిరిజన ప్రాంత ప్రజలైతే వాళ్ళు పండించుకున్న కూరగాయలు అయితే ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతున్నారనమాట. ఇక్కడ నుంచి సంత అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి వరుసగా ఇంకా కింద వరకు సంతే ఉంటుంది. సంతలో మొత్తం కూడా మా గిరిజనులు మాత్రం ఇక్కడ సంతలో ఉంటారనమాట. వాళ్ళు కూరగాయలు పండించుకొని ఇక్కడ సంతలోకి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా పండిస్తారనమాట కూరగాయల్ని. చూసారా ఎంత తాజాగా కనిపిస్తున్నాయి కూరగాయలు అనేవి. ఎప్పటికప్పుడు తీసుకొచ్చి అమ్ముతారు. ఈ ఒక్క సంతలోనే కాదు, చుట్టుపక్కల జరిగే సంతలో కూడా వెళ్తారనమాట. ఇక్కడ చూడండి, మీకు అక్కడ ఎండింగ్ ఒక కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ స్టార్టింగ్ నుంచి అయితే అదే ఎండింగ్ అనమాట సంత. ఇప్పుడు నేను నిల్చున్న దగ్గర నుంచి మీకు ఆ చివరి కనిపిస్తుందా, అక్కడ వరకు సంత అయితే ఉంటుందన్నమాట. చాలా చిన్నది ఈ ఊరు, చూడ్డానికి కూడా చాలా చిన్నదిగా కనిపిస్తుంది, కానీ ఇది ఒక మండలం. ఇక్కడ చూడండి, ఒక అన్న అయితే యాపిల్స్ అమ్ముతున్నారు. ఇంకా ఇక్కడ రకరకాలుగా చాలా ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. ఇక్కడ అక్క చూడండి చెప్పులు అమ్ముతుంది. ఇంకా మీకు అలా ముందుకు వెళ్ళి చూపిస్తాను. ఎక్కడ చూసినా సరే కూరగాయలు ఎక్కువ అమ్ముతారు ఈ సంతలోని. ఈ బట్టలు గట్రా ఏవైనా సరే చాలా తక్కువ, అక్కడక్కడ కనిపిస్తుంటాయి అన్నమాట ఇలాగా బట్టలు. మ్యాక్సిమం మీకు ఇక్కడ కూరగాయలే కనిపిస్తాయి ఈ సంతలోని. ఇక్కడ చూడండి కొబ్బరికాయల బేరం అయితే జరుగుతుందన్నమాట.
కొబ్బరికాయలు ఎంతమ్మా? ఒకటి ఇరవయా? చిన్న చిన్నగా ఉన్నాయి కదా.
ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడైతే కొబ్బరికాయలు కనిపిస్తున్నాయి కదా. ఇవైతే చూడడానికి చాలా చిన్నగా ఉన్నాయి. ఒక్కొక్క కాయ వచ్చేసి ఇరవై రూపాయలంట.
ఒకటి ఇరవయా?
మీకు మీ సైడు ఎంత ఎంతకు దొరుకుతుందో కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా, వాచీలు అయితే అమ్ముతున్నారు ఒక పెద్ద ఆయన. చూడ్డానికి చాలా బాగున్నాయి. వాటి రేట్ ఎంత ఉంటుందో మాత్రం నాకు తెలీదు. ఇక్కడ చూడండి ఎండలో కూడా అలా కూర్చొని మా గిరిజనులు అయితే కూరగాయలు అమ్ముతున్నారనమాట. ఇంకెక్కడ చూసినా సరే కూరగాయలు కనిపిస్తాయి, తాజా తాజా కూరగాయలు ఎప్పటికప్పుడు తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారనమాట. అక్కడ మీకు కనిపిస్తుందా, అక్కడైతే జీరుకళ్ళు అమ్ముతున్నారనమాట. ఇద్దరు ముగ్గురు ముగ్గురు ఆడవాళ్ళు అయితే అక్కడ అమ్ముతున్నారు. ఇక్కడ చూడండి, ఈవిడైతే ఇక్కడ గాజులు అమ్ముతున్నారు. అన్ని రకాల గాజులు ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఈ ఏరియా మొత్తం ఇలా ఈ మూలంతా గాజులే అమ్ముతూ ఉంటారనమాట. ఎక్కడ చూసినా సరే చూసారా, వీళ్ళు మా గిరిజనులు అనమాట, గాజులు అమ్ముతున్నారు. ఇక్కడ చూడండి పొగాకు అయితే అమ్ముతున్నారనమాట. మా గిరిజనులు ఎక్కువగా ఎక్కువగా ముసలి వాళ్ళు బాగా కొనుక్కుంటారనమాట ఈ పొగాకుని. వీటిని కూడా మా గిరిజనులు పండించుకుంటారు. పండించుకొని ఇలా అమ్ముతూ ఉంటారనమాట సంతల్లోని.
చెప్పని ఆ బేరంలో ఉంది.
ఆడికి ఆడికి అడిగితే చెప్తాడు ఆడే వాడు. ఏం చూసావు ఖాళీగా ఉంది ఇక్కడ, ఏముంది ఇక్కడ?
ఎవరు రా ఎవరు రావట్లేదా?
ఆ, ఎవరు రావట్లేదు, ఖాళీగా ఉంది.
మీదని మీదే ఊరు? చింతపల్లి. ఇక్కడికి వస్తున్నారా సంతకి? షాప్ ఉందండి మీకు?
షాప్ లేదు.
మామూలుగా సంతల్లోనే. ఆహా.
ఇక్కడ చూడండి, ఇదైతే మా గిరిజన ప్రాంతంలో బాగా దొరుకుతుంది శ్రీరం కందులు అనమాట. ఇంకా ఇక్కడ ఎక్కడ చూసినా సరే ఇక్కడ నుంచి అయితే బట్టలు అమ్ముతుంటారనమాట. షాపుల్లో దొరికే వాటికంటే ఇలాగా సంతలో అమ్మింది చాలా తక్కువ రేటుకి ఇస్తారనమాట బట్టలు కూడా. ఇప్పుడైతే ఇంకా పండగ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు నుంచి కొత్త కొత్త రకాలైన బట్టలు తీసుకొచ్చి అమ్ముతుంటారు మా సంతల్లోని. ఇప్పుడైతే నేను ప్రజెంట్ సంత చివర్లోకి అయితే వచ్చేసాను అనమాట. మీకు అక్కడ వెహికల్స్ కనిపిస్తుంది కదా, అదే సంత ఎండింగ్ అనమాట. మా గిరిజనులు ఎక్కువగా వాళ్ళ వాళ్ళ గ్రామం నుంచి రావడానికి ఎక్కువగా ఇలా ఆటోల్లోనే వస్తుంటారనమాట. మారుమూల ప్రాంతం వాళ్ళు, వాళ్ళకు వెహికల్స్ ఉండవు కదా, ఇలా ఆటో కట్టించుకొని వస్తారనమాట. బాగా అలసిపోయిన వాళ్ళు ఇక్కడ వచ్చి సేద తీరుతారనమాట. లోపలికి వచ్చి ఒక పక్కన కూర్చుంటారు. ఇక్కడ చూసారా ఉన్నారు. ఈ బళ్ళు అయితే సంత సామాన్లు తీసుకొచ్చిందనమాట వాళ్ళే. నేను వెళ్ళేటప్పుడు చూసారా రోడ్ అయితే ఎలా ఉందో, చాలా దారుణంగా ఉంది. చూసారా మట్టి రోడ్లా ఉంది. యాక్చువల్ ఇది తార్ రోడ్డు. ఫ్రెండ్స్ చూసారు కదా, సంత అయితే చాలా చిన్నదిగా జరిగిందనమాట. ఎక్కువ అడవుడి లేకుండా, ఎక్కువ రద్దీ లేకుండా చాలా ప్రశాంతంగా జరిగింది ఈ సంత అయితే. మా గిరిజన ప్రాంతంలో జరిగే చాలా పెద్ద పెద్ద సంతల్లో ఇది ఒక చిన్న సంత అనమాట. మండలం కానీ సంత మాత్రం చాలా చిన్నదిగా జరుగుతుంది. ఊరు కూడా చాలా చిన్నదనమాట. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియో ఈ ఇవాళ వరకు అయితే ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వేచి ఉండండి.